గత కొంతకాలంగా చూస్తూ ఉన్నాం, సివిల్ సప్లైలో ఏ విధంగా ఈరోజు అక్రమాలు జరుగుతున్నాయో ప్రతిరోజు ఏ పేపర్ చూసినా కూడా ఈరోజు దాని గురించే చర్చ నడుస్తూ ఉంది. మిల్లర్లు బియ్యం పెడతలేరని, సీఎంఆర్ బియ్యం డ్యూ ఉంది, అధికారులు వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. కానీ ఆ కేసులు ఎక్కడ పోతున్నాయి, ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. ఈ సందర్భంగా మేము ఇంతకుముందు డిఎం గారిని కలిసినాం. మళ్ళీ వారేమంటుండంటే, మాకు ఇప్పటివరకు యాభై ఐదు మెట్రిక్ టన్నుల బియ్యం రావాల్సి ఉంది మిల్లర్ల నుంచి. నిన్నటి కూడా టైం అయిపోయింది అది. మరి ఎంతమంది మీద డిఫాల్టర్లు ఉన్నారంటే డెబ్బై రెండు మంది డిఫాల్టర్లు అని చెప్పి వాళ్ళు లెక్క మాకు చెప్పడం జరిగింది డిఎం గారు. డెబ్బై రెండు మందిలో మళ్ళీ ఎంతమంది మీద కేసు పెట్టిండ్రయ్యా అంటే కేవలం నలభై మంది మీద మాత్రము కేసు పెట్టిండ్రు. ఆర్ఆర్ యాక్ట్ అంటే రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టారు. మరి క్రిమినల్ కేసులు అంటే ఓన్లీ ఆ నలభై మందిలో కూడా ఎనిమిది మంది మీద క్రిమినల్ కేసులు పెట్టారు, మిగతా ఆర్ఆర్ రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టిండ్రు. ఓకే, బాగానే ఉంది. సరే, నలభై మంది మీద నలభై ఎనిమిది మంది, నలభై మంది, మళ్ళీ మిగతా ముప్పై రెండు మంది మీద ఏం చేశారు మీరు? వాస్తవంగా ఈరోజు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ప్రభుత్వ పెట్టుబడితోన వ్యాపారం చేస్తున్నది ఎవరంటే మిల్లర్లే. ఎందుకంటే ప్రభుత్వం నాబార్డుతోన అప్పులు తీసుకొని వస్తుంది, బడ్జెట్ లేక ధాన్యం కొనుగోలు చేయాలి. ఇంతకుముందు ఏమో లెవీకి పెడుతుండ్రి. ఈ తెలంగాణ ప్రభుత్వంలో కొన్ని మార్పు కాలానుగుణంగా లాస్ట్ గవర్నమెంట్ కూడా కొన్ని ఏం చేశారంటే అప్పు తెచ్చి కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టి వడ్లు కొంటా ఉంది రైతుల దగ్గర, ఇబ్బంది కలగకూడదని. వాళ్ళకి రైతుల దగ్గర మన తెచ్చిన డబ్బు అంటే బయట ఉన్న డబ్బుకే పదకొండు వందల నుంచి పన్నెండు వందల కోట్ల రూపాయలు వడ్డీ కడుతుంది తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా, ఓన్లీ వడ్డీ. ఇంకా అసలు ఎంత ఉందో చెప్పనక్కర్లేదు. మళ్ళీ గవర్నమెంట్ వడ్డీకి తెచ్చి రైతులకు చెల్లించి మిల్లర్లకు ఇస్తుంది ఆ ధాన్యం. మళ్ళీ వాళ్ళు రిటర్న్ పెట్టమంటే ఎందుకు పెడతలేరు అంటే దీనిలో ఎవరి పాత్ర ఉంది? మనం ఒక హోటల్కి చూస్తూ ఉన్నాం, మండి బిర్యానీ అని దొరుకుతుంది, అది ఒక ఐదారు మంది కలిసి తింటారు, పంది కొక్కుల్లాగా తింటా ఉన్నారు. ఎంత దారుణంగా అంటే పరిస్థితి. నిజంగా ఒక్కొక్క కన్నులు బయలు కమ్ముతున్నాయి. ఒక్కొక్క మిల్లర్లు ముప్పై ఐదు కోట్లు నలభై కోట్లు కూడా ఈరోజు పెండింగ్ ఉందని చెప్పి నలభై కోట్ల రూపాయల వరకు ధాన్యం ఇచ్చేటివి. అరే ఎవనబ్బ సొత్తది, ఎందుకు తీసుకుంటా ఉన్నారు? బయటనేమో మళ్ళీ మీరు లీడర్లు, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న లీడర్లు, ప్రభుత్వం మారింది, ప్రభుత్వం మారితే మళ్ళీ ఈ గవర్నమెంట్కి వచ్చి వీళ్ళెమ్మడి తిరుగుకుంటా మళ్ళీ మీరు మళ్ళీ మీరే చెలాయిస్తారు, మీ మీద కేసులు పెట్టించుకోరు. అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, డిఎం గారు ఏం చేస్తూ ఉన్నారు, కలెక్టర్ గారు ఎందుకు పట్టించుకుంటలేరు? డిఎం గారు ఏమంటుండ్రు, మాకు హైదరాబాద్ అక్కడ నుంచి లిస్ట్ వచ్చి ఓన్లీ విజిలెన్స్ నుంచి వాళ్ళు పంపినాక మాత్రమే మేము ఇన్స్పెక్షన్ పోయే అధికారం ఉంటుంది మాకు, మేము బోనిక లేదు అంటుండ్రు. మళ్ళీ కేసులు ఏమైందంటే కలెక్టర్ గారు ఇచ్చినవి మాత్రమే కేసు, ఓన్లీ పోయిన కలెక్టర్ గారు ఇచ్చిన కేసులే ఉన్నాయి, మేము ఇప్పటివరకు అయితే ఏం చేయలేదు అంటున్నాం. మీరు ఏం చేస్తున్నారు? మీరు అంటే బియ్యం వాళ్ళు తింటున్నారు, మీరు బియ్యం తినే గడుపుతున్నారు, అన్నం తింటలేరా? కొంచెమని ఉండలేదా మనిషికి? మనం ఏం చేస్తున్నాము, మన వ్యవహారం ఏం చేస్తున్నాము, మన ఉద్యోగం ఏం చేస్తూ ఉన్నారు? మనం చూసినాం అధికారులు అంతా పోయిన అడిషనల్ కలెక్టర్ వేణుగోపాల్ ఉండే అత్యంత దరిద్రుడు, ఎంత అంటే వ్యవస్థలు సర్వనాశనం చేసిపోయిండే వనపర్తి జిల్లాలో. నిజంగా సిగ్గుచేటిది. రాష్ట్రంలో ఫస్ట్ కింది నుంచి ఫస్ట్ ఉంది వనపర్తి సీఎంఆర్ బియ్యం పెట్టడం అంటే చివరి స్థానం. సిగ్గుండాలే కొంచెం అని చెప్పుకోనికి నిజంగా సిగ్గవుతుంది ఇది చివరి స్థానం ఉన్నామంటే. గత ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడ శాసనసభ్యులు, మంత్రులు వ్యవహరించినటువంటి వాళ్ళు, అధికారులు, అప్పుడు అధికారులు ఎంత భ్రష్టు పట్టించిందంటే, ఇప్పుడు కూడా నేను ఏమంటానంటే ప్రభుత్వం మారింది, యాక్షన్ తీసుకుంటున్నారు కానీ ఇంకా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో కూడా రేవంత్ గారు కానీ, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ చాలా సీరియస్గా కూడా ఉన్నారు ఆ బియ్యం రికవరీ చేయాలని. మళ్ళీ ప్రభుత్వ సొమ్ముతోనే మీరు చేసి, సరే మీరు బియ్యం పెడతలేరు, నేను ఒకటి సూటిగా అడుగుతా ఉన్నా మిల్లర్లకు, అధికారులకు, బియ్యం పెడతలేరు అని అంటారు. బియ్యం పెట్టినప్పుడు ధాన్యం ఉండాలి కదా మీ మీ మిల్లులో, మరి ధాన్యం అనేది చూపాలి కదా నువ్వు బియ్యం అడిగపోతే అది పక్క రాష్ట్రాలకు అమ్ముతారు. ఇప్పుడు వీళ్ళు అడిగితే మళ్ళీ ఏం చేస్తారు, ఆ పది రూపాయల బియ్యం, పదకొండు రూపాయల బియ్యం, రేషన్ బియ్యం రీసైక్లింగ్ తీసుకొని అవి అవి కూడా మళ్ళీ ప్రభుత్వానికి కట్టే పరిస్థితి ఉంది. ఇప్పుడు అవి కూడా దొరుకుతలేవు, టైట్ చేసిండ్రు, ఇబ్బందికరంగా ఉంది. ముప్పై ఐదు కోట్లు నలభై కోట్లు రికవరీ, రెవెన్యూ రికవరీ అంటారు. ఓలోనికి మిల్లు ఉంటారు, వాళ్ళకంత తెలివిలేని వాళ్ళ. ప్రభుత్వానికి నలభై కోట్లు మోసం చేసే వాళ్ళకు వాని పేరును ఆశలు తిట్టుకుంటారా? ఎవరి పేరునో పెడతారు బినామీలు, అక్కడిక్కడ పెట్టుబడి పెడతారు. ఏమన్నా అంటే ఫ్యాన్లు విక్కొచ్చినాము, కార్లు తెచ్చినాము, అవి చేస్తున్నాం అంటే కొంతమంది అధ్యక్షులు ప్రజాప్రతినిధులు ఉన్నారు, వాళ్ళ మిల్లులు అట్లే ఉన్నాయి. ఏంది ఇది? ఎవని సొమ్ము, ఎవని బియ్యము, ఎవరిని పెడుతున్నాడు? మీరు ఏం చేస్తూ ఉన్నారు, అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? అందుకే క్రిమినల్ కేసులు పెట్టాలి అధికారుల పైన. ఇవ్వనటువంటి మిల్లర్ల పైన కూడా ఒక యాక్షన్ తీసుకోవాలి. అందరికి ఒకటే న్యాయం ఉండాలి. చిన్న చిన్న మిల్లర్లు పోయి క్రిమినల్ కేసులు పెడతావు, ఆర్ఆర్ యాక్ట్ పెడతావు, గుంజుకొస్తావు, మళ్ళీ బడాబాబులతో ఎందుకు వస్తలేరు? మీకు మీకు దమ్ము సరిపోతలేదా చెప్పు, ధైర్యం లేదా మీకు? లేకుంటే చెప్పండి, మేమని వస్తాం, మరి మేము తీసుకొని పోతాం, పట్టిస్తాం, మేమన్నా వస్తాం మీ చేత కాకపోతే. కాబట్టి చిన్న ఏమన్నా ట్రాఫిక్ ఛానల్ బండి పోతేనే ఏదైనా ఇబ్బంది, ట్రాఫిక్ ఛానల్ అవి ఫైన్ చాలనేస్తారు. ఏదైనా ఆర్సీ లేకుండానో, లేకుంటే లైసెన్స్ లేకుండానో ముగ్గురు ఎక్కుతున్నాం. మరి అధికారులకు కనిపిస్తలేదా? లాస్ట్ గవర్నమెంట్లో మేము మాస్క్ పెట్టుకోకుండా కేసు వేసారు. ఏదో దౌర్భాగ్యం అంటే ప్రెస్ మీట్ పెడితే కేసు, మాస్క్ పెట్టుకోకుంటే కేసు, ఏమన్నా ఇబ్బంది పెడితే కేసు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు అధికారులు? అందుకే అందరికీ ఒకటే న్యాయం చేయాలి, ఒకటే విధంగా చేయాలి. ఖచ్చితంగా ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అందరినీ ఖచ్చితంగా జిల్లాలో ప్రక్షాళన చేస్తాం. ఎమ్మెల్యే గారు కూడా చెప్తా ఉన్నాం, ఎమ్మెల్యే గారు మీరు అన్నిటి మీద దృష్టి పెట్టి ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. దీనికి ఏం కావాలనో వనపర్తి జిల్లాలో గతంలో కంటే కొంచెం మెరుగైన పరిస్థితి వచ్చింది. దానికి అందరు కూడా జిల్లా ప్రజలు కూడా చర్చించుకుంటా ఉన్నారు. కాబట్టి ఇంకా మెరుగైన పరిస్థితి తీసుకొచ్చి ఈరోజు జిల్లా అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.